Hi, hello, namaste. Welcome to Tollywood box office. This is Sushmita. Hero heroine love story, villain entry, నాలుగు ఫైట్స్, డ్యూయట్స్, శుభం కార్డుతో ముగిసే క్లైమాక్స్, ఇవి దాదాపు ప్రతి సినిమాలో కనిపిస్తాయి. కానీ ఇప్పుడు చెప్పబోయే సినిమాలో ఇవేవీ ఉండవు. అయినా ఈ చిత్రం ఎంతో మంది హృదయాలను కదిలించింది. సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ మూవీ చూసి నవ్వుతూ ఏడుస్తూ ఎమోషనల్ అయ్యారు. హీరోయిన్ అదితి బాలన్ దర్శకుడు అరుణ్ ప్రభును ఇంటికి పిలిచి బంగారు గొలుసులు బహుమతిగా ఇచ్చి మెచ్చుకున్నారు. దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఈ సినిమాను అద్భుతమని, చివరి పావుగంట నమ్మశక్యంగా ఉంటుందని పొగడ్తలతో ముంచెత్తారు.
తమిళ్లో అరువి అసలు ఏమాత్రం ఎక్స్పెక్టేషన్ లేకుండా మొదలు పెడితే వావ్ అని చివరికి వచ్చేసరికి అయితే అసలు ఇంటర్నేషనల్ సినిమా దాటి వెళ్ళిపోయింది అసలు. Last last fifteen twenty minutes అన్బిలీవబుల్గా ఉంటుంది.
మరి ఆ సినిమా ఏంటి అని అనుకుంటున్నారా? అరువి. రెండు వేల పదిహేడులో విడుదలైన ఈ తమిళ చిత్రం కేవలం ఒక కోటి రూపాయల బడ్జెట్తో తెరకెక్కి ముప్పై ఐదు కోట్లకు పైగా కలెక్షన్ సాధించింది. దర్శకుడు అరుణ్ ప్రభు, హీరోయిన్ అదితి బాలన్ కు ఇదే మొదటి సినిమా. అయినా వాళ్ళు సృష్టించిన మాయాజాలం అబ్బురపరిచింది. ఇంతకీ ఈ సినిమాలో ఏముంది? రండి కథలోకి వెళ్దాం. మరి దీని కథ ఏంటంటే, అరువి అనే అమ్మాయి తన కన్న తండ్రి గారాబంలో అల్లారు ముద్దుగా పెరుగుతుంది. తండ్రి అంటే ఆమెకు పంచప్రాణాలు. కానీ ఓ అనుకోని యాక్సిడెంట్ ఆమె జీవితాన్ని తలకిందులు చేస్తుంది. ఆమెకు ఓ సమస్య ఉందని తెలిసి ఇంట్లో వాళ్ళే ఆమెను చీకొడతారు. నీవు ఏ తప్పు చేయలేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మరు. చివరికి కన్నీళ్లతో ఇంటి నుంచి గెంటేస్తారు. బయట ప్రపంచంలో అరువి కన్నీళ్లను సమాజం జాలిగా చూడదు. బదులుగా ఆమె బలహీనతను అడ్డం పెట్టుకొని ముగ్గురు మగవాళ్లు ఆమెను మోసం చేస్తారు. ఈ క్రమంలో ఎమిలీ అనే ట్రాన్స్జెండర్ స్నేహితురాలతో కలిసి అరువి తన కథను ఓ టీవీ డిబేట్ లో బయట పెడుతుంది. అక్కడి నుంచి సినిమా అసలు మలుపు తిరుగుతుంది. అరువి జీవితాన్ని నాశనం చేసిన ఆ సమస్య ఏంటి? తనను కంటికి రెప్పలా చూసుకున్న తండ్రి ఎందుకు గెట్టేశాడు? చావు తథ్యమని తెలిసిన అరువి ఏం చేసింది? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే అమెజాన్ ప్రైమ్ లో అరువి చూడాల్సిందే. మరి ఈ సినిమా స్పెషల్ ఏంటి? అరువి మొదట్లో కాస్త నీరసంగా అనిపించినా ఒక్క సంఘటన తర్వాత కథ ఊపందుకుంటుంది. చేయని తప్పుకు అరువి జీవితం బలైపోతుంది. ఎవరు తనను నమ్మకపోవడం ఆమెను మానసికంగా కుంగదీస్తుంది. క్లైమాక్స్ లో అరువి మాట్లాడే డైలాగ్స్ మన కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తాయి. ఈ సినిమా మీరు నవ్వుకునే, ఏడ్చే, ఆలోచించే ఒక emotional roller coaster. Aditi Balan నటన సినిమాకు ప్రాణం పోసింది. ఆమె కళ్ళల్లోని బాధ, ఆవేదన మిమ్మల్ని కంటతడి పెట్టిస్తాయి. దర్శకుడు అరుణ్ ప్రభు సమాజంలోని కఠిన వాస్తవాలను సున్నితంగా, బలంగా చూపించాడు. మరి ఈ మూవీ ఎందుకు చూడాలి? ఐఎండిబిలో ఎయిట్ పాయింట్ త్రీ రేటింగ్ తో ఈ సినిమా తమిళ సినిమా ప్రేమికుల హృదయాల్లో స్థానం సంపాదించింది. రొటీన్ మసాలా సినిమాలకు భిన్నంగా జీవితంలోని కఠిన నిజాలను, మనిషి ఎదుర్కొనే సవాళ్లను హృదయానికి హత్తుకునేలా చూపిస్తుంది. కామెడీ, ట్రాజడీ, సోషల్ మేనేజ్ ను అద్భుతంగా మిక్స్ చేసిన అరువి మీరు తప్పకుండా చూడాల్సిన సినిమా. అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీని ఒక్కసారి ట్రై చేయండి. తప్పక మీ హృదయాన్ని కదిలిస్తుంది.